Medak జిల్లా చేగుంట మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా వద్ద మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో భారతదేశానికి స్ఫూర్తి ప్రదాత, 60 ఏళ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, మాజీ ఎంపీపీ మాసుల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Sonia Gandhi! Happy birthday Sonia Gandhi! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! Happy birthday! Happy birthday! Sonia Gandhi! Happy birthday! Sonia Gandhi! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! जन्मदिन मुबारक हो। జై తెలంగాణ!
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలను దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి తెలంగాణ ప్రజల యొక్క 60 ఏళ్ల ఆకాంక్ష నెరవేర్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ ఆనాడు సంకీర్ణ ప్రభుత్వంలో లేకున్నా కానీ తెలంగాణ కోసం ముందుండి మరి ఎంతో మంది విద్యార్థులు తెలంగాణలో అమరులైన కారణంగా, ఈ అమరులైన కారణాన్ని చూసి తెలంగాణ సోనియా గాంధీ గారు చెల్లించిపోయి తెలంగాణ ఆనాడు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.